ఆదికేశవ వాళ్ళ ఇంటికి గౌతమ్ మైసమ్మతో పాటు ఒక లాయర్ని తీసుకుని వస్తారు. ఇక ఆ లాయర్ అయితే ఆదికేశవని పిలిచి ఆదికేశవతో ఇలా అంటూ ఉంటాడు, కోర్టులో ఈ గౌతమ్ కేసు వేశాడండి మీ మీద. ఎందుకంటే తనకు మీ దగ్గర పెరుగుతున్న మల్లిక అనే అమ్మాయి మీ ఇద్దరికి పుట్టిన సంతానం కాదని, ఆ మల్లిక ఈ గౌతమ్ సొంత కూతురని తనైతే కోర్టులో మీ మీద పిటిషన్ వేశాడు, మీరు కోర్టుకు రావాల్సి ఉంటుంది అని చెప్పి లాయర్ అంటాడు. అది వినగానే ఆదికేశవ అలాగే బుజ్జి వాళ్ళిద్దరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక ఆ లాయర్ ఇలా అంటూ ఉంటాడు, మీరు ఖచ్చితంగా సరే ఆ మల్లికను వదిలేసుకోండి, ఎందుకంటే ఈ గౌతమ్ తన కూతురే అని స్ట్రాంగ్గా తను కేసు వేశాడని చెప్పి లాయర్ అంటాడు. ఇంతలో అక్కడ ఉన్న మల్లిక రమ్య వాళ్ళిద్దరూ కూడా గుడికి వెళ్ళి పూజలు చేస్తూ ఉంటారు. ఇక మల్లిక అయితే తను మనసులో ఒక కోరికను కోరుకొని ఆ పూజను అయితే చేస్తూ ఉంటుంది. ఇక మల్లిక ఆ పూజ చేస్తూ ఉంటే రమ్య మల్లికకి సాయం చేస్తూ మల్లిక వెనకే వెళ్ళి మల్లికకు తోడుగా ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న స్వామీజీ అయితే మల్లిక పడుతున్న ఆరాటం చూసి తను అయితే చాలా సంతోషిస్తారు. ఇక అక్కడ ఉన్న లాయర్ అయితే ఆదికేశవతో ఇలా అంటూ ఉంటారు, మరొక రెండు రోజుల్లో మీ మల్లికని తీసుకొని మీరు హాస్పిటల్కి కూడా రావాల్సి ఉంటుంది. వాళ్ళిద్దరికీ కూడా డిఎన్ఏ టెస్టులు చేస్తారు. ఆ గౌతమ్కి మల్లికకి డిఎన్ఏ టెస్టులు చేస్తే ఆ రిపోర్ట్స్ కానీ పాజిటివ్గా వస్తే ఖచ్చితంగా గౌతమ్తో మల్లిక మల్లికని పంపించవలసి వస్తుంది. మీరు బాగా గుర్తుపెట్టుకోండి, గౌతమ్ వేసిన కేసు చాలా స్ట్రాంగ్గా ఉంది అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే ఆదికేశవ ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతాడు. వెంటనే మీరు రేపు మల్లికని తీసుకొని హాస్పిటల్కి రండి అని చెప్పి గౌతమ్ ఆదికేశవతో అంటాడు. అది విని ఆదికేశవ బుజ్జి చాలా కోపంతో రగిలిపోతారు. ఇక మల్లిక తన పూజని ప్రారంభించి తనైతే అఖండ దీపాన్ని వెలిగిస్తుంది. అఖండ దీపాన్ని వెలిగించి తన కోరికనైతే తన మనసులో కోరుకుంటూ ఉంటుంది. అది చూసి రమ్య అయితే ఇలా అంటూ ఉంటుంది, నువ్వు ఎప్పటికైనా నిజం చెప్తావా అమ్మా, నీ మనసులో కోరుకున్న కోరిక ఏంటి అని చెప్పి రమ్య ఆ మల్లికని అడుగుతూ ఉంటుంది. దాంతో మల్లిక అయితే ఇప్పుడు చెప్తానమ్మా, పూజ పూర్తయిపోయింది కదా, నా మనసులో కోరిక ఇంకేమీ కాదమ్మా, గౌతమ్కి తన కూతురు త్వరగా దగ్గర అవ్వాలని ఆ దేవుడికి మొక్కుకున్నానమ్మా అని చెప్పి అంటుంది. అది వినగానే రమ్య ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. ఇక మల్లిక పూజ చేసిన పూజకు తగిన ఫలితం గౌతమ్కి వస్తుందా? If you like this video please like, share and subscribe friends. Thanks for watching.